విక్టరీ వెంకటేష్ నటించిన సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి హీరోయిన్ గా ఖుష్బూ పరిచయమైన విషయం తెలిసిందే. అయితే తాజాగా హీరోయిన్ ఖుష్బూ గురించి ఓ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఒకప్పటి స్టార్ హీరోయిన్ ఖుష్బూ గాయపడ్డారు. మోకాలు కట్టుతో కనిపించారు. ఇక ఈ విషయాన్ని చెబుతూ సోషల్ మీడియాలో ఓ ఫోటోను పోస్ట్ చేశారు. అయితే గాయానికి కారణాలేంటి, ఏం ప్రమాదం జరిగింది అనే విషయంపై బయట పెట్టలేదు. ప్రస్తుతం కోలుకుంటున్నానని మాత్రం చెప్పుకొచ్చారు. ఇక ఖుష్బూ తెలుగు, తమిళం, ఇక కన్నడ, మలయాళంతో పాటు 200కు పైగా సినిమాల్లో నటించారు. ఇక ఆ తర్వాత కొన్నాళ్లకు క్యారెక్టర్ ఆర్టిస్ట్ టీవీ సీరియల్ కూడా చేశారు. ప్రస్తుతం జబర్దస్త్ షోలకు కూడా జడ్జిగా చేస్తున్నారు. మరోవైపు తన భర్త సుందరంతో కలిసి సినిమాలు నిర్మిస్తున్నారు. అలాంటిది ఇప్పుడు ఈమె కాలికి గాయం కావడంతో ఏమైందా అని ఫ్యాన్స్ అడుగుతున్నారు. దీనికి సంబంధించిన ఫోటో ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.